ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బడ్జెట్ ప్రవేశపెట్టడం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా ఒక స్థానం కల్పిస్తూ, ప్రాధాన్యత కల్పిస్తూ, ఏదైతే Pawankalyan గారు ఆశించారో, దేనికైతే జనసేన పార్టీ కట్టుబడి పదవుల కోసం కాదు, రాష్ట్రాభివృద్ధి జరగాలి, రాష్ట్ర ప్రజలకి మేలు జరగాలి, మన ప్రాంతానికి పెట్టుబడులు రావాలి అనే ఒక అంకిత భావంతో రెండు వేల ఇరవై ఒకటి ఇరవైలో రెండు వేల ఇరవై జనవరిలో భారతీయ జనతా పార్టీతో ఆ రోజు పొత్తు పెట్టుకున్నప్పుడు Pawankalyan గారు అమిత్ షా గారిని, జేపీ నడ్డా గారిని ఆ రోజు కోరింది ఒకటే, మా రాష్ట్రం గురించి దయచేసి మీరు పట్టించుకోండి, అనాథులైపోయాం, ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్న అరాచకాలు, కేవలం వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళు అనుసరించే విధానాలు, వాటిని వ్యతిరేకిస్తూ నిజాయితీగా కష్టపడి మా ప్రజల పక్షాన, అమరావతి రైతుల పక్షాన మేము వచ్చాం ఢిల్లీకి, దాన్ని మీరు గుర్తించాలని చెప్పి ఏదైతే ఆ రోజు ఆయన మాట్లాడారో, ఒక సుదీర్ఘ ప్రస్థానం తర్వాత Janasena party, Telugu Desam party, Bharatiya Janata party కూటమి ఏర్పడినప్పుడు కూడా మేమందరం కూడా కలిసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, Pawankalyan గారి నాయకత్వంలో మా చర్చల్లో భాగంగా కోరింది ఒకటే, అమరావతి నిర్మాణం కోసం మీరు సహాయం అందించాలి, పోలవరం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ప్రాజెక్ట్ బాధ్యత రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం పైన ఎంత ఉందో కేంద్ర ప్రభుత్వం పైన కూడా అదేవిధంగా బాధ్యత ఉండాలి. దయచేసి ఎక్కడ కూడా వివక్ష చూపించారు, ఆంధ్రప్రదేశ్ని ఆదుకోవడం లేదనే భావన ప్రజల్లో కలగకుండా మనందరం కలిసి పనిచేద్దామని ఆ రోజు చర్చల్లో భాగంగా మాట్లాడినప్పుడు ఆ నాయకత్వం ఇచ్చిన మాట ఈరోజు కేంద్ర బడ్జెట్లో మన రాష్ట్రానికి అమరావతి విషయంలో కానివ్వండి, పోలవరం విషయంలో కానివ్వండి, ఉపాధి కల్పించే విధంగా వాళ్ళు తీసుకున్న కొన్ని నిర్ణయాలు కానివ్వండి, ఖచ్చితంగా ఒక బంగారు భవిష్యత్తు ఉండే విధంగా దేనికైతే మన నాయకత్వం ఏకదాటిపైన కలిసి వచ్చి Pawankalyan గారిని ఆదర్శవంతంగా తీసుకుని ఎక్కడ కూడా స్వలాభం కోసం కాకుండా, ఎటువంటి వేరే ఆలోచన లేకుండా కేవలం దేశం కోసం, రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం అంకిత భావంతో పనిచేయాలనే ఆయన పిలుపుని ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా స్వీకరించి ముందుకెళ్తున్నారు. దాన్ని ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారి ద్వారా నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాల్ని జనసేన పార్టీ మనస్ఫూర్తిగా ఈ కేంద్ర బడ్జెట్ని అభినందిస్తోంది, ఆహ్వానిస్తోంది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా పోలవరం నిర్మాణంలో కానివ్వండి, అమరావతిని మరొక్కసారి ఆ పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా, ఈ ప్రాంతానికి అద్భుతమైన పెట్టుబడులు వచ్చే విధంగా అనేక కార్యక్రమాల ద్వారా, స్కిల్ బిల్డింగ్ ద్వారా, ఉపాధి అవకాశాల ద్వారా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ ద్వారా మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఈరోజు జనసేన జనసేన శాసనసభ పక్షం తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఖచ్చితంగా మేము రాష్ట్ర ప్రజలకి అంకిత భావంతో పనిచేస్తాం. కూటమిలో భాగంగా ఎటువంటి స్వార్థాలు లేకుండా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాలు, నిర్ణయాల మేరకు ప్రజలకి అంకిత భావంతో పనిచేస్తామని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి అందిస్తున్నాం.